సీఎం chandrababu Tirumala పర్యటన అనంతరం విప్లవాత్మక మార్పులకు టీటీడీ నిర్ణయం తీసుకుంది. టీటీడీ పాలక మండలి అధికారులతో అమరావతిలో chandrababu సమీక్ష సమావేశం నిర్వహించారు. టీటీడీలో తీసుకురావాల్సిన సంస్కరణలపై చర్చించారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందించేలా చర్యలు తీసుకోవాలని సూచనలు చేశారు. భక్తులకు టికెట్ల బుకింగ్, వసతి గదుల కేటాయింపు, ప్రస్తుతం తిరుమలలోని పరిస్థితులు తెలిపేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నూతన టెక్నాలజీ సైతం అందుబాటులోకి తెచ్చి భక్తులకు సేవలు సులభతరం చేయాలని సూచనలు చేశారు. అందుకు అనుగుణంగా టీటీడీ సైతం చర్యలు చేపడుతూ వస్తోంది. ఏపీ ప్రభుత్వం వాట్సాప్లో అనేక సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. కుల నిర్ధారణ పత్రం, ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ ఇలా అనేక ధృవీకరణ పత్రాలను వాట్సాప్లో అందించేలా చర్యలు తీసుకుంది సర్కార్. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వాట్సాప్ సేవల్లో టీటీడీ అనుబంధ సేవలను సైతం అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రస్తుతం ఈ విధానాన్ని ట్రయల్ రన్గా అందుబాటులోకి తెచ్చింది టీటీడీ. ఏపీ ప్రభుత్వం వాట్సాప్ ఈ గవర్నెన్స్ నెంబర్ను అందుబాటులోకి తెచ్చింది. ఒక్క నెంబరు అనేక సేవలు అందించే విధంగా ప్రభుత్వం ఈ వాట్సాప్ సర్వీసును ప్రారంభించింది. మొదటగా ప్రభుత్వం రంగానికి సంబంధించిన సేవలు ప్రారంభించారు మంత్రి నారా లోకేష్. ప్రస్తుతం ఏపీలోని అనేక దేవాలయాల సేవలను వాట్సాప్లో అందించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ గవర్నెన్స్ వాట్సాప్ నెంబర్ను ముందుగా మొబైల్లో సేవ్ చేసుకోవాలి, లేదా వాట్సాప్ సెర్చ్ బార్లో నెంబర్ను సెర్చ్ చేయాలి. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం సిటిజన్సీ హెల్పర్ చాట్ ఓపెన్ అవుతుంది. అలా ఆ యాప్కి సంబంధించిన సమాచారం తెలుస్తుంది. ఇక టీటీడీ దేవాలయ సేవలు అనే ఆప్షన్ ఎంచుకోగానే తిరుపతిలో జారీ చేసే సర్వదర్శనం టోకెన్స్ ఎన్ని అందుబాటులో ఉన్నాయని ప్రత్యక్ష పరిస్థితి తెలుసుకునేలా సాఫ్ట్వేర్ కూడా రూపొందించారు. కోట ఎంత ఉంది, ఎంతమందికి టోకెన్స్ జారీ చేశారు అనే వివరాలు ఈ సేవల ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే సర్వదర్శనంకు సంబంధించి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ టూలో ఎంతమంది భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారనే విషయాన్ని ప్రత్యేకంగా తెలుసుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. ఎన్ని కంపార్ట్మెంట్లలో భక్తులు ఉన్నారు, ఎంతమంది వేచి ఉన్నారు, ఎంత సమయం పడుతుంది అనే విషయాన్ని కూడా వాట్సాప్లో సులభంగా తెలుసుకునే అవకాశం కల్పించింది ఏపీ ప్రభుత్వం. అలాగే తిరుమలలో జారీ చేసే శ్రీవాణి ట్రస్ట్ టికెట్ల వివరాలు సులభంగా వాట్సాప్లో తెలుసుకునే విధంగా చర్యలు తీసుకున్నారు. ప్రస్తుతం తిరుమలలో ఎన్ని శ్రీవారి టికెట్లు అందుబాటులో ఉన్నాయి, ఎంతమందికి టికెట్లు జారీ చేశారనే విషయాన్ని కూడా ఈ ఆప్షన్లో గుర్తించవచ్చు. తిరుమలలో గదుల కేటాయింపులో చెల్లించే cash and deposit refund status తెలుసుకునేలా ఈ ఆప్షన్ రూపొందించారు. మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ను ఎంచుకుని సౌకర్యాలు సులభంగా తెలుసుకునే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం ఈ సేవలను ట్రయల్ రన్గా అందుబాటులోకి తీసుకొచ్చింది టీటీడీ. వాట్సాప్ ద్వారా భక్తులకు టీటీడీ సేవలను మరింత చేరువ చేయాలని చూస్తోంది. త్వరలోనే మరిన్ని వాట్సాప్ సేవలు అమలు చేసే అవకాశం ఉందని టీటీడీ అధికారులు చెబుతున్నారు. టీటీడీ నుంచి పదిహేను అంశాలను వాట్సాప్లో పొందుపరిచేలా టీటీడీ చర్యలు తీసుకుంది. ఈ ఆప్షన్కు సంబంధించిన వివరాలను రాష్ట్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క ఆప్షన్ను అప్డేట్ చేస్తూ వస్తుంది. టికెట్ల బుకింగ్కి, వసతి గదులు, ఆర్జిత సేవల విడుదల సమయంలో వెయిటింగ్ సమయం తగ్గించి టీటీడీ వెబ్సైట్ ద్వారా నేరుగా టికెట్ బుకింగ్ చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నట్లుగా ప్రభుత్వ, టీటీడీ అధికారులు వెల్లడించారు.